గత ప్రభుత్వం విద్యను పట్టించుకున్న పాపాన పోలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే సీఎం రేవంత్ రెడ్డి విద్యా పెద్దపీట వేస్తూ బాల్య దశ నుండి ఉండే కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి అని కేకే మహేందర్ రెడ్డి అన్నారు. siricilla జిల్లా గంభీరావుపేట మండలంలో కొత్తపల్లి, లింగన్నపేట, మల్లారెడ్డిపేట గ్రామంలోని 12 అంగన్వాడీ కేంద్రాలకు భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసిన siricilla నియోజకవర్గ incharge KK Mahender Reddy, AMC chairman Vijaya Tirupati, Congress నాయకులు విచ్చేసి నూతన అంగన్వాడీ భవన నిర్మాణాలకు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా కేకే మహేందర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో గంభీరావుపేట మండలానికి 12 అంగన్వాడీ కేంద్రాలు, నూతన గ్రామ పంచాయతీ హెల్త్ సెంటర్కు మండలానికి 1,40,00,000 వ్యయంతో అభివృద్ధి పనులు నిధులు కేటాయించిన సీఎంకు ధన్యవాదాలు తెలుపుతూ అంగన్వాడీ కేంద్రాలు కార్పొరేట్ విద్యకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందని తెలిపారు. అలాగే గత ప్రభుత్వం యూనివర్సిటీల ప్రైవేటీకరణ దిశకు వెళుతూ అధ్యాపకులను, వీసీలను నియమించలేదని, గత 10 సంవత్సరాల్లో ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయలేదు అని మండిపడ్డారు. కాంగ్రెస్ అధికారం రాగానే డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేసిన ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ కొమిరిశెట్టి విజయ్ తిరుపతి, మండల అధ్యక్షులు హమీద్, కాంగ్రెస్ నాయకులు పరామర్శించారు. అంగన్వాడీ సిడిపిఓ, పంచాయతీరాజ్ అధికారులు, ఎంపీడీఓ రాజేందర్, కాంగ్రెస్ నాయకులు, గ్రామ శాఖ అధ్యక్షులు, కార్యకర్తలు, అంగన్వాడీ సూపర్వైజర్ టీచర్లు, ఆయా తదితరులు పాల్గొన్నారు.
మనకు అన్ని కూడా అనుమతులు రావడం జరిగింది. గంభీరావుపేట మండలంలో 12 అంగన్వాడీ కేంద్రాలకు, కొత్తపల్లిలో 3, అలాగే లింగనపల్లిలో 4, 2 మల్లారెడ్డిపేటలో, శ్రీగాదలో, గోరంటాల్లో ఇలా 12 గ్రామాల్లో ఇవాళ ఇంచుమించు 12 అంగన్వాడీ కేంద్రాలను, ఒక అంగన్వాడీ కేంద్రానికి 12 లక్షల చొప్పున దాన్ని శాంక్షన్ చేయడమే కాకుండా ముచ్చర్లకు ఆ తండాలో కొత్త గ్రామ పంచాయతీకి 20 లక్షలతోని గ్రామ పంచాయతీ బిల్డింగ్ను, అంతేకాకుండా లింగన్నపేట గ్రామంలో సబ్ సెంటర్ను, హెల్త్ సబ్ సెంటర్ కూడా 20 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అంటే ఇంచుమించు ఈ యొక్క గంభీరావుపేట మండలానికి 1,40,00,000 రూపాయలను ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా శాంక్షన్ చేయడం జరిగింది. ఇవాళ.
కొత్తగా శాంక్షన్ అయినాయి. ఈ శాంక్షన్ చేపించినటువంటి సార్ వాళ్ళందరికీ కూడా మన మహేందర్ రెడ్డి సార్ గారికి, కలెక్టర్ గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కొత్తగా అంగన్వాడీ సెంటర్లు నమోదైనందున మనకి కన్స్ట్రక్షన్ జరిగిన తర్వాత పిల్లలు తర్వాత కొత్త మోడల్లో మనకి ప్రీ స్కూలు విద్యను కూడా అందిస్తూ మంచిగా ఇంకా నడిపిస్తామని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నాను.
ఇక్కడికి విచ్చేసినటువంటి మహేంద్రన్న గారికి, అమీద్ గారికి, హనుమాన్లన్న గారికి, వచ్చేసిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన ప్రభుత్వం చేపట్టిన స్కూళ్ళను ముందుగా వాళ్ళకి ఏ ఇబ్బందులు లేకుండా అన్ని అందించడం ద్వారా మన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మన చిన్న పిల్లలకి స్కూళ్ళు వాళ్ళకి అన్ని సదుపాయాలు కల్పిస్తుంది మన ప్రభుత్వము. ఇంతకుముందు కూడా హాస్టళ్ళు వాటిలో పెంచినటువంటి అన్ని మన ప్రభుత్వానికి దక్కుతుందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.